Hi friends, welcome back to our channel Himasailaja homely tips and vlogs. Friends, ఈరోజు వ్లాగ్ వచ్చేసండి మండే రోజు అనమాట. సో మండే నుంచి శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయింది. సో అందుకని చెప్పేసి బయటంతా నీట్గా క్లీన్ చేసేసుకొని మంచిగా ముగ్గులు వేసి రంగులు అయితే వేసేసుకున్నాను. అండ్ ఆ రోజు ఎర్లీ మార్నింగ్ 3:30కి మా మమ్మీ అండ్ మా డాడీ అయితే వచ్చారు. సో అందుకని చెప్పేసి వేసేవి క్లీన్ చేసేవి నాకు కొంచెం బిజీగా ఉన్నాను అనమాట. సో అందుకే వీడియో ఒకటి తీసుకున్నాను వేసేసిన తర్వాత. ఇక ఇక్కడ మా బిట్టు బాబు అయితే స్కూల్కి వెళ్ళలేదు. ఇక చింటు బాబు లాస్ట్ అయితే స్కూల్కి వెళ్ళారు. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి చపాతీ అండ్ ఆలు కర్రీ చేశాను. అండ్ అలాగే vegetable biryani like vegetable rice అనేది చేసి పంపించాను అనమాట వాళ్ళ వరకు. సో ఇప్పుడైతే మీకు రెసిపీ వెజిటేబుల్ రైస్ అనేది ఎలా చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని అందులో కొన్ని ఆనియన్ ముక్కలు అనేవి వేసేసి, అలాగే టొమాటో ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు అండ్ క్యారెట్, బీన్స్ ఉంటే బీన్స్, ఇంకా మిల్లీ మేకర్ ఉంటే మిల్లీ మేకరు. సో మీరు అదర్ ఏవైనా సరే వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టయితే ఒక 2 స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసాను. ఈ ఆయిల్లో బాగా అటు ఇటు తిప్పేసి కొంచెం పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ సో అలా అలా తిప్పుతూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ధనియాల పొడి, అలాగే garam masala and chicken masala powder అనేది కొంచెం యాడ్ చేశాను. నెక్స్ట్ జీడిపప్పు కూడా వేసేసి లైట్గా లిటిల్ బిట్ పసుపు అనేది వేసి కారం అనేది 2 to 1.5 spoon అయితే వేసాను. అండ్ నెక్స్ట్ తగినంత సాల్ట్ అయితే వేసేసుకొని ఒక్క గ్లాస్ రైస్కి మనము వాటర్ అనేది ఏంటంటే మ్యాక్సిమం 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను 1.5 గ్లాస్ అయితే తీసుకున్నాను అనమాట రైస్. సో అందువల్ల 1.5కి 3 గ్లాసెస్ వాటర్ అనేది వేసుకున్నాను. సో వాటర్ బాగా మరిగిన తర్వాత ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో అది వేసేసి ఇక సిమ్లో అయితే పెట్టేసుకుంటే మంచిగా రైస్ అయితే అవుతూ ఉంటుంది. కొంచెం స్మెల్ కోసం కొత్తిమీర కూడా వేసేసి రైస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. అండ్ నెక్స్ట్ ఇంకో స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి అండ్ టమాటా ఇవన్నీ వేసేసి, అండ్ అలాగే కొన్ని ఆలు ముక్కలు ఉంటాయి కదా, సో అవి కూడా మంచిగా కట్ చేసేసుకొని ఆయిల్లో వేసేసి ఒక 5 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో అయితే మూత పెట్టి పెట్టేశాను. ఈలోపు పేస్ట్కి వచ్చేసి నేను ఆనియన్స్ అండ్ టమాటా వేసేసి గ్రైండ్ చేసేసాను. అండ్ జీడిపప్పు కూడా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా గ్రైండ్ చేసేసి వేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి పసుపు, అలాగే కారం తగినంత, అండ్ ధనియాల పొడి, గరం మసాలా ఇవి రెండు వేసేసి బాగా కర్రీ అంతా కలిసేదాకా సాల్ట్ తగినంత వేసేసుకొని కలిపేసుకొని కొంచెం లిటిల్ బిట్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో వాటర్ యాడ్ చేసేసి మూత అయితే పెట్టేశాను. అది కొంచెం బాగా మగ్గుతూ ఉన్న తర్వాత కొంచెం స్మెల్ కోసం కొత్తిమీర కూడా యాడ్ చేసేసి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికిచ్చేసాను. సో ఫైనల్గా కర్రీ అయితే అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసండి వెజిటేబుల్ రైస్. వెజిటేబుల్ రైస్ కూడా అయిపోయింది. సో ఫైనల్గా ఆలూ కర్రీ అండ్ వెజిటేబుల్ రైస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. పేరుకి vegetable rice but biryani taste అయితే ఉంటుంది. అండ్ మా అమ్మ మా నాన్న తిన్నారు, టేస్ట్ అయితే సూపర్ ఉందన్నారు. ఇంకా మా నాన్న అయితే ఆలూ కర్రీ సూపర్ ఉందన్నారు అనమాట. విత్ చపాతీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా వెజిటేబుల్ రైస్ కూడా సూపర్ ఉంది. నెక్స్ట్ ఇక మధ్యాహ్నం కోసం అని చెప్పేసి నేను లంచ్ కోసము మా డాడీ పప్పుచారు చేయమన్నారు అనమాట. సో ఇక పప్పుచారు కోసం అని చెప్పేసి పప్పుకైతే ఇంకా కుక్కర్లో పెట్టి స్టవ్ మీద పెట్టాను అనమాట.
నెక్స్ట్ ఇల్లంతా అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. సోమవారం కదా, ఇంకా స్టార్ట్ అయింది శ్రావణ మాసం అని చెప్పేసి. సో పూజ చేసుకుందామనేసి మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఎక్కడ సామాన్లు అక్కడ ఎత్తి పెట్టేసుకొని మొత్తము కూడా గిన్నెలు కడిగేసి చూసారా, ఫైనల్గా ఇల్లంతా నీట్ క్లీన్ చేసేసుకున్నాను. మా బిట్టు బాబు అయితే స్కూల్కి వెళ్ళలేదు. ఇక మా అమ్మ నాన్న నైట్ అంతా జర్నీ చేశారు కదా, సో వాళ్ళైతే పడుకొని ఉన్నారు. సో నేనైతే నా పనులని నేను చేసేసుకున్నాను రోజులాగానే. ఇక ఇక్కడ అంతా పూజా సామాన్లు అన్నీ కూడా కడిగేసుకున్నాను, పూజ చేసుకుందామని చెప్పేసి సామాన్లు అన్నీ కడిగేసాను. ఇంకా స్టవ్ సింక్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మా బిట్టు బాబు ఫ్రిడ్జ్ లోపలికి చూడండి ఎలా దూరాడో, న్యూటెల్లా చాకో క్రీమ్ కోసము అండ్ బ్రెడ్ కోసము. సో నాకు అది కావాలి అని చెప్పేసి స్కూల్ అయితే ఎగ్గొట్టేశాడు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తాత వచ్చారని చెప్పేసి. ఇంకా నేను పూసిస్తానని చెప్పేసి ఇంకా కూర్చొని పెట్టి నీట్గా బ్రెడ్కి న్యూటెల్లా చాకో క్రీమ్ అప్లై చేసి ఇచ్చాను, తింటూ ఉన్నారు. ఇంకా మా డాడీకి అండ్ మా మమ్మీకి కూడా ఇచ్చాను, టేస్ట్ చాలా బాగుందన్నారు వాళ్ళు కూడా. న్యూటెల్లా క్రీమ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాకో క్రీము 400 పడుతుంది బాటిల్, ఎప్పుడు స్టాక్ ఉంటుంది ఇంట్లో. అండ్ ఇక ఫొటోస్ అయితే నేను వీడియో తీస్తున్నాను అనమాట. మా అమ్మ కూడా క్యూట్ ఉన్నాడు కదా అని చెప్పేసి వీడియో తీస్తూ ఉంటే ఇద్దరు వద్దమ్మ నాకు వీడియో తీస్తున్నారు అని అంటున్నాడు. నువ్వు పెద్ద హీరోవి అని అంటే మీరేలే పెద్ద హీరో అని అంటున్నాడు. అంటే హీరోయిన్లు అనడం రాక మీరే పెద్ద హీరోలు అని అంటున్నాడు. ఇంకా మధ్యాహ్నంకి పప్పుచారు కోసం అని చెప్పేసి అయిపోయింది, ఇందాక పెట్టాను కదా కుక్కర్లో. సో అది వేరే గిన్నెలో వేసేసి తాలింపు కూడా వేసేసాను, పొంగు కూడా వచ్చింది, పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఈలోపు దొండకాయలన్నీ తరిగి కొబ్బరి కారం అయితే వేసి పెట్టుకున్నాను అనమాట ఫ్రై కోసము. సో ఇక ఒక బాండ్లో ఆయిల్ వేసేసుకొని తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నీ వేసేసి ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను అనమాట. మా బిట్టు అయితే అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. సో ఆల్మోస్ట్ మధ్యాహ్నం 1 కల్లా వంట అంతా అయిపోయింది. ఈ మధ్య ఏంటంటే ఇంకా వర్షాకాలము, కూల్ క్లైమేట్ కదా, ఎప్పటికప్పుడు వేడివేడిగా వండుకొని తింటున్నాం అనమాట. సో ఇక పిల్లలకైతే వెజ్ బిర్యానీ చేసి పంపించాను కదా, ఇంకా మా కోసం వచ్చేసి వైట్ రైస్, పప్పుచారు అండ్ దొండకాయ ఫ్రై. ఇంకా మార్నింగ్ చేసిన రైస్ కొంచెం ఉంది అండ్ అలాగే చపాతీ కూడా ఒక 3 or 4 ఏమో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఆలు కర్రీ కూడా ఉంది. తర్వాత మధ్యాహ్నం కోసం అని చెప్పేసి పప్పుచారు, దొండకాయ ఫ్రై, వైట్ రైస్ అనమాట. సో ఇంకా వాళ్ళకి ఏది నచ్చితే అది తింటారని చెప్పేసి అయితే చేశాను. ఇంకా మా బిట్టు బాబు స్కూల్ ఎగ్గొట్టేసి మాటలు చెప్తూ ఉంటే నేను మీకు చూపిస్తూ చెప్తున్నాను అనమాట. మా బిట్టు వాడు స్కూల్ అయితే ఎగ్గొట్టేశాడు అనేది హాయ్ చెప్పమంటే చెప్పను అని అంటున్నాడు. ఇక మా అమ్మతో మాట్లాడుకుంటూ నేను చిన్నగా వంట చేసుకుంటా ఉన్నాను అనమాట. అలాగూ మా అమ్మ నాన్నలకి నా వంటలు బాగానే నచ్చాయి, కడుపు నిండా అయితే తిన్నారు. ఎట్లయినా మనం కొంచెం భయంతోనే చేస్తాను నేను, ఎవరన్నా ఇంటికి వస్తే ఎలా ఉంటాయో ఏమో అనేసి. సో పప్పుచారు అయిపోయింది, అలాగే దొండకాయ ఫ్రై కూడా అయిపోయింది. ఇక లంచ్కి అయితే పెట్టేస్తాను అనమాట. ఇంకా పనిలో పని ఈవినింగ్ స్నాక్స్ కోసం అని చెప్పేసి అలసందలు అయితే నానబెట్టాను ఉడకబెడదామని చెప్పేసి. ఇక మార్నింగ్ మిగిలిన ఆలు కర్రీ అండ్ వైట్ రైస్ ఇప్పుడు వండిన వైట్ రైస్, మార్నింగ్ చేసిన వెజిటేబుల్ రైస్ అండ్ చపాతీ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక ఫ్రై కూడా అయిపోయింది. సో ఫైనల్గా ఫ్రై కూడా అయిపోయింది. ఇక మధ్యాహ్నం తినేసి పిల్లలు స్కూల్ నుంచి తీసుకొద్దామని చెప్పేసి 3:30కి అయితే రెడీ అయ్యి బయలుదేరాను. చెప్పాను కదా ఈవినింగ్ పూజ చేసుకుందామని చెప్పేసి. యాక్చువల్గా నాకు మొత్తం మొటిమలు అంతా వచ్చింది. నాకు నార్మల్గానే డౌట్ ఉంది, ఇంక ఈరోజు పూజ చేయలేమో అని అనిపించింది. ఇంకా మనకి మంత్లీ ప్రాబ్లం ఉంటుంది కదా అని ఇంకా అనుకుంటూ ఉన్నాను. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి అయితే ఇంటికి తీసుకొని వచ్చేసాను. ఇంకా పీరియడ్స్ వస్తాయి కదా అని చెప్పేసి ఇంకా పూజ అయితే స్కిప్ చేసేసాను ఫ్రెండ్స్. ఇంకా మండే బట్ రాలేదు, అందుకని చెప్పేసి ట్యూస్డే చేసుకున్నాను. సో ఇక అలసందలు అయితే ఉడకబెట్టేసి తాలింపు పెట్టేసి అందరికీ పెట్టాను. మా అమ్మ మా నాన్న అందరూ తింటూ ఉన్నారు. ఇంకా నేను కూడా తిన్నాను. ఇంకా పూజ అయితే స్కిప్ అయిపోయింది. నేనేంటంటే ఇంకా నార్మల్గా నా టైమింగ్ అయితే ఇదే, బట్ రాలేదు. సో వచ్చిందేమో అనుకొని చాలా ఇంకా స్కిప్ చేసేసాను అనమాట పూజ. ఇక మా బిట్టు బాబు మా అమ్మతో ఏదో మాటలు చెప్తూ ఉన్నాడు. స్నాక్స్ తినమంటే తినలేదు, నిద్రపోయి అప్పుడే లేచాడు అనమాట వాడు. ఇంకా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చి మా నాన్నతోటి స్నాక్స్ తిని ఆడుకుంటా ఉన్నారు. వీడిని పోయి ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకోరా అంటే అస్సలు వినడం లేదు మా చింటూ బాబు. ఇంకా ఇక్కడ వీళ్ళు డైస్ ఆడుతున్నారు అనమాట. సో డైస్ గేమ్ అయితే ఆడుతూ ఉన్నారు. కాసేపటి తర్వాత ఇంకా హోంవర్క్లకి అయితే కూర్చున్నారు పిల్లలందరూ. ఇంకా మా అమ్మ మా నాన్న అయితే బయట కూర్చొని ఉన్నారనమాట, కొంచెం చల్లటి వాతావరణానికి. ఇంకా మేమందరం బయట కూర్చొని ఉన్నాము. మా చింటూ బాబు లోపల రాసుకుంటూ రాసుకుంటూనే నిద్రపోయాడనమాట. సో అలా ఇక్కడ మా బిట్టు బాబు ఏమో బయటికి వెళ్ళిపోయి ఇంకా గేట్ తీయలేదని చెప్పేసి గేట్ పైకి ఎక్కి లోపలికి రావాలని చెప్పి చూస్తూ ఉన్నాడు. ఇంకా మా అమ్మ లేచి గేట్ తీద్దామని చెప్పేసి తీసింది. ఇంకా మా లాస్య అయితే తీసింది. ఇంకా లోపలికి అయితే వచ్చాడు. సో ఇక ఫైనల్గా ఇది వ్లాగ్ ఫ్రెండ్స్. ఇక నైట్ అయితే మధ్యాహ్నం చేసిన వంట అన్నీ ఉన్నాయి. ఇంకా ఒక గ్లాస్ వైట్ రైస్ అయితే వండాను. సో ఇంకా తినేసారనమాట. అది ఫ్రెండ్స్ వ్లాగ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. Bye friends, take care.